నమస్తే, welcome to Mega9TV. Pakka local Telangana details చూద్దాం. Mahbubnagar పాలమూరు విశ్వవిద్యాలయంలో నూతన ఇంజనీరింగ్ కళాశాల భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. పీఎం ఉషా నిధుల కింద మంజూరైన 15 కోట్ల కళాశాల భవన నిర్మాణం, 25 కోట్ల వసతి గృహాల నిర్మాణానికి ఎమ్మెల్యే యానం శ్రీనివాసరెడ్డి, ఎంపీ డీకే అరుణతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆధునిక సదుపాయాలతో నిర్మించనున్న భవనాలు విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు సౌకర్యవంతమైన విద్యా వాతావరణాన్ని అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే ఇంజనీరింగ్, లా విద్యలో నాణ్యత పెంపొందించడమే లక్ష్యంగా వసతి గృహాల నిర్మాణం చేపడతామని ఎంపీ అన్నారు.
తరిమేస్తారు. మా అన్నయ్య అన్నాడు.
ఇంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. ఎవరికన్నా మామూలుగా చెప్తున్నాను. పనిగా.
ప్రయత్వా ఉపస్థితే దేవి ప్రయత్వా మధ్యరోమ లక్ష్మి సార్ తీసి పక్క పెట్టు.
పోతారు పోతారు.
పాలమూరు యూనివర్సిటీలో ఇవాళ లా కాలేజ్ భవనానికి, ఇంజనీరింగ్ కాలేజ్ భవనానికి, మరి గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ భవనాలకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదివరకే కేంద్ర ప్రభుత్వం ద్వారా పాలమూరు యూనివర్సిటీకి దాదాపు 120 కోట్ల రూపాయలు, 120 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఆ నిధులను ఇక్కడ యూనివర్సిటీలో మరి భవనాల కోసం ఇంతవరకు కొంత ఉపయోగించుకోవడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఇంజనీరింగ్ కాలేజ్ కోసము అండ్ లా కాలేజ్ కోసము 40 కోట్ల రూపాయలతో భవనాల నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 25 కోట్లతో గర్ల్స్ కాలేజ్ అండ్ బాయ్స్ hostel కూడా నిర్మాణం చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. సో ఇంకా ఇక్కడ భవనాలు అవసరం ఉన్నాయి. రాను రాను ఇక్కడ గర్ల్స్ సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉంది. దాదాపు 2000 మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉంటే 1500 మంది వరకు గర్ల్స్ ఉన్నారు. సో గర్ల్స్ అకామిడేషన్ కోసం, హాస్టల్ అకామిడేషన్ కోసం ఇంకా నిధులు అవసరం ఉన్నాయని వీసీ గారు తెలపడం జరిగింది. దానికి సంబంధించి తప్పకుండా ఇంకా అదనంగా నిధులు కూడా తీసుకొచ్చేటటువంటి విధంగా తప్పకుండా ప్రయత్నం చేసి తీసుకొస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ పిల్లల యొక్క క్రీడల కోసం సో ఖేలో ఇండియా నుంచి కూడా నిధులు ఇక్కడికి యూనివర్సిటీకి రావాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి వీళ్ళకి ఇద్దరు ప్రపోజల్ చేశామని చెప్పి తెలపడం జరిగిన దృష్టికి తీసుకొచ్చినారు. ఆ విషయం కూడా తప్పకుండా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లి ఆ నిధులను కూడా మనం విడుదల చేయించే విధంగా తప్పకుండా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పాలమూరు యూనివర్సిటీలో ఇవాళ